Hi friends, welcome back to Rainbow World. Morning పిల్లలకి లంచ్ బాక్స్ స్పెషల్గా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా క్విక్గా సింపుల్గా చేసేయచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ ఒక పెన్ స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 2 యాలక్కాయలు, 3 లవంగ మొగ్గలు, ఒక బిర్యానీ పువ్వు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకుని టమాటాలు మగ్గపెట్టుకోవాలి. టమాటాలు కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఈ రెసిపీని చిన్నపిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని స్పైసెస్ చాలా తక్కువగా యాడ్ చేస్తున్నాను. మీ పిల్లలు ఇంకొంచెం స్పైసీ తింటాననుకుంటే స్పైసెస్ అనేవి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ టమాటాలు బాగా ఫ్రై అవ్వాలి. లాస్ట్లో సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching.